హలో సైన్స్ అభిమానులారా, ఈ రోజు మనం డిస్టిలేషన్ అనే ఆసక్తికరమైన ప్రక్రియ గురించి తెలుసుకుందాం. ఇది అనేక పరిశ్రమలకు అవసరమైనది మరియు మన రోజువారీ జీవితాల్లో కూడా పాత్ర పోషిస్తుంది. డిస్టిలేషన్ అనేది మిశ్రమాలను వేరు చేయడానికి ఉపయోగించే ఒక విధానం. ఉదాహరణకు, మీరు ఉప్పు నీటిని తీసుకుంటే మీరు ఉప్పును నీటిలో నుండి వేరు చేయలేరు. కానీ డిస్టిలేషన్ ద్వారా మరిగే పాయింట్ల ఆధారంగా ద్రవాలను వేరు చేయవచ్చు. డిస్టిలేషన్ ప్రక్రియ. డిస్టిలేషన్ అనేది మిశ్రమాలను వేరు చేయడానికి ఉపయోగించే ఒక రసాయన ప్రక్రియ. ఇది ద్రవాలను వారి మరిగే పాయింట్ల ఆధారంగా వేరు చేస్తుంది. ఉదాహరణకు, మీరు ఉప్పు నీటిని తీసుకుంటే మీరు ఉప్పును నీటిలో నుండి వేరు చేయలేరు. కానీ డిస్టిలేషన్ ద్వారా మీరు నీటిని ఆవిరిగా మార్చి ఆ ఆవిరిని తిరిగి ద్రవంగా మార్చి ఉప్పును వెనుకనే వదిలివేయవచ్చు. రసాయన పరిశ్రమలో డిస్టిలేషన్. రసాయన పరిశ్రమలో డిస్టిలేషన్ అనేది రసాయనాలను శుద్ధి చేయడానికి, ఇంధనాలను ఉత్పత్తి చేయడానికి మరియు అనేక ఉత్పత్తులను సృష్టించడానికి ఉపయోగించబడుతుంది. ఉదాహరణకు, మన కార్లకు అవసరమైన పెట్రోల్, మనం తాగే శుద్ధి చేసిన నీరు, ఇవన్నీ డిస్టిలేషన్ ద్వారా పొందవచ్చు. ప్రతి ద్రవం ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద వాయువుగా మారుతుంది. దీనిని మరిగే పాయింట్ అంటారు. ఉదాహరణకు, నీరు ఒక వంద డిగ్రీల సెల్సియస్ వద్ద మరిగి ఆవిరిగా మారుతుంది. కానీ ఉప్పు చాలా ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద మాత్రమే కరుగుతుంది. కాబట్టి ఉప్పు నీటిని వేడి చేస్తే నీరు ఆవిరిగా మారి ఉప్పు వెనుకనే ఉంటుంది. ఈ విధంగా మిశ్రమాలను వేరు చేయవచ్చు. డిస్టిలేషన్ రకాలు. డిస్టిలేషన్ అనేది ఒకే విధంగా ఉండదు. వివిధ రకాల డిస్టిలేషన్ ఉన్నాయి. ఉదాహరణకు సింపుల్ డిస్టిలేషన్, ఫ్రాక్షనల్ డిస్టిలేషన్ మరియు అజియోట్రోపిక్ డిస్టిలేషన్. ప్రతి రకం డిస్టిలేషన్ ప్రత్యేకమైన ప్రయోజనాలను కలిగి ఉంటుంది మరియు వివిధ పరిశ్రమల్లో ఉపయోగించబడుతుంది. ఒకటి సింపుల్ డిస్టిలేషన్. సింపుల్ డిస్టిలేషన్ మన ఉప్పు నీటి ఉదాహరణ వంటి ద్రవాల మరిగే పాయింట్లు దూరంగా ఉన్నప్పుడు బాగా పనిచేస్తుంది. రెండు ఫ్రాక్షనల్ డిస్టిలేషన్. ఫ్రాక్షనల్ డిస్టిలేషన్ స్టెరాయిడ్స్ పై సింపుల్ డిస్టిలేషన్ లాంటిది. ఇది బహుళ ఆవిరి కండెన్సేషన్ చక్రాలను సృష్టించడానికి ప్రత్యేక ప్యాకింగ్ మెటీరియల్తో ఉన్న పొడవైన కాలంను ఉపయోగిస్తుంది. ఇది ముడి చమురు భాగాలు వంటి దగ్గరగా ఉన్న మరిగే పాయింట్లతో ద్రవాలను వేరు చేయడానికి మాకు అనుమతిస్తుంది. మూడు అజియోట్రోపిక్ డిస్టిలేషన్. అజియోట్రోపిక్ డిస్టిలేషన్ కొంచెం క్లిష్టమైనది. ఇది ఏసియోట్రోప్ ఏర్పడే మిశ్రమాల కోసం ఉపయోగించబడుతుంది. భాగాలు ఒకే మరిగే పాయింట్ కలిగి ఉన్న ఒక ప్రత్యేక రకం మిశ్రమం ఏజియోట్రోప్స్ వేరు క్లెవర్ ట్రిక్స్ ఉపయోగిస్తాము వంటి another component or changing the prep. Distillation ఉపయోగాలు. పెట్రోకెమికల్ పరిశ్రమ, ఔషధ పరిశ్రమ మరియు ఆహార పానీయ పరిశ్రమలు డిస్టిలేషన్ పై ఆధారపడతాయి. డిస్టిలేషన్ ద్వారా ముడి చమురు నుండి పెట్రోల్, డీజిల్, కిరోసిన్ వంటి ఉత్పత్తులను వేరు చేయవచ్చు. ఔషధ పరిశ్రమలో మందులను శుద్ధి చేయడానికి డిస్టిలేషన్ ఉపయోగించబడుతుంది. ఆహార పానీయ పరిశ్రమలో బీర్, వైన్ వంటి మద్యం పానీయాలను ఉత్పత్తి చేయడానికి డిస్టిలేషన్ ఉపయోగించబడుతుంది. సవాళ్లు మరియు ఆవిష్కరణలు. డిస్టిలేషన్ ప్రక్రియను మరింత సమర్థవంతంగా, స్థిరంగా మరియు ఖర్చు తక్కువగా చేయడానికి పరిశోధకులు మరియు ఇంజనీర్లు నిరంతరం ఆవిష్కరణలపై పనిచేస్తున్నారు. కొత్త డిస్టిలేషన్ సాంకేతికతలు, మెంబ్రేన్ డిస్టిలేషన్ మరియు రియాక్టివ్ డిస్టిలేషన్ వంటి శక్తి సామర్థ్యం మరియు పర్యావరణ ప్రభావం పరంగా ప్రయోజనాలను అందిస్తాయి. ఈ విధంగా డిస్టిలేషన్ అనేది అనేక పరిశ్రమలకు మరియు మన రోజువారీ జీవితాలకు అవసరమైన ప్రక్రియ. మీరు మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే దయచేసి అడగండి.